అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించిన రజకులను పోలీసులు అరెస్ట్ చేశారు. రజక సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. రజకులను ఎస్సీల్లో చేర్చాలన్న డిమాండ్తో అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించారు. ఈ సమావేశాల్లోనే బిల్లు తేవాలని డిమాండ్ చేశారు. తమ సమాజం అభ్యున్నతి కోసం కేటాయించిన 250 కోట్ల రూపాయలను ఇంతవరకు విడుదల చేయలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రజకులను అభివృద్ధి చేయడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు.
కేసీఆర్ డౌన్ డౌన్, కేసీఆర్ డౌన్ డౌన్, కేసీఆర్ డౌన్ డౌన్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దోపిడీ రాజ్యం. జై రజక, జై రజక. డౌన్ డౌన్ కేసీఆర్, డౌన్ డౌన్ కేసీఆర్. చెట్టు మీద కొంగ. ప్రభుత్వం మొండి వైఖరి వహిస్తూ 4 సంవత్సరాల కింద రజకుల సంక్షేమం కోసం కేటాయించినటువంటి 450 కోట్లు ఇస్తున్నామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ దగాకోర్ కేసీఆర్ గారు ఈ రోజు రజకులను మోసం చేస్తూ ఈ రోజు మమ్మల్ని మభ్య పెడుతూ మాకు మోసం చేస్తున్నాడు. ఈ రోజు ఇదే చూసిండు, రేపు ప్రగతి భవన్ కూడా ముట్టడి చేస్తామని రజక అఖిల భారత రజక సంఘం తరఫున.